ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కొత్త తరహా మోసం, ప్రజలందరూ అలర్ట్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేసే ప్రయత్నం చేయండి, వారు కూడా తెలుసుకుంటారన్నమాట. వివరాలకు వెళ్ళిపోదామండి. వెలుగులోకి భారీగా కొత్త మోసం అంటే లక్కీ డ్రా పేరిట ప్రజల నుంచి భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేసిన కొందరు వ్యక్తులు చివరికి బోర్డు తిప్పేశారు. ఇటు గిఫ్ట్లు ఇవ్వకుండా అటు డబ్బులు చెల్లించకుండా తప్పించుకుపోయారు. దీంతో బాధితులు పోలీసులను అయితే ఆశ్రయించారు. ఈ ఘటన నల్గొండ జిల్లా అంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాల దగ్గరలో మిర్యాలగూడలో వెలుగు చూసింది. వివరాలకు వెళ్తే మిర్యాలగూడకు చెందినటువంటి కొమ్ము కోటేశ్వరరావు, కొమ్ము నరేష్, బచ్చల కుమారి శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తులు పట్నంలో హౌసింగ్ బోర్డు కాలనీలో ఆర్ఎక్కే ఎంటర్ప్రైజెస్ పేరుతో 2023 అక్టోబర్లో ఆఫీసును ప్రారంభించారు. 15 నెలల కాలపరిమితికి ప్రతి నెల 1000 రూపాయలు కడితే నెల లక్కీ డ్రాలో కార్లు, బైకులు, బంగారం, టీవీ, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, సోఫా, బెడ్స్ వంటి బహుమతులు గెలుచుకోవచ్చు అని చెప్పేసి ప్రచారం చేశారు. అయితే ప్రతి నెల 25న డ్రా తీసి విజేతలను బహుమతి అందజేస్తామని ప్రకటించారు. ప్రత్యేకంగా ఏజెంట్లు నియమించుకొని వారి మరి సభ్యులను చేర్పించుకున్నారు. ఇలా 1000 మంది సభ్యులు ప్రతి నెల 1000 చొప్పున 15 నెలల పాటు మొత్తం 1.50 కోట్లు కట్టారన్నమాట. అంటే 1,50,00,000. మొదట కొంతమందికి బహుమతులు ఇచ్చిన నిర్వాహకులు తర్వాత కనిపించకుండా పోయారు. స్కీమ్ కాలపరిమితి.